Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా చాలా ఫాస్ట్గా ఐదు నిమిషాల్లో తయారయ్యే మిరియాల చారు Pepper Rasam ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడాను, చాలా ఇష్టపడతారు కూడా. చక్కగా రైస్తో కలుపుకొని తింటే అసలు ఇంకేది కూడా అవసరం లేదన్నంత టేస్టీగా ఉంటుంది ఇది. దీనికోసం మనం ముందు ఇట్లా మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇవి పచ్చి ధనియాలు, వేపినవి కాదు, నార్మల్ వేసేసుకోండి. అలాగే జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో పెప్పరు వన్ టీ స్పూన్ వేసుకోండి. పెప్పర్ మిరియాలు మీకు కావాలంటే కొంచెం ఎక్కువ ఇంకా వేసుకోవచ్చు, ఒక రెండు టీ స్పూన్స్ అన్న ఘాటుగా ఉండడానికి. ఇలా వెల్లుల్లిపాయలు కూడా ఒక ఎనిమిది నుంచి పది రెబ్బలు వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా నా దగ్గర డ్రై కరివేపాకు ఉంది, అది వేసుకుంటున్నాను. మీరు పచ్చిదన్నా కొంచెం వేసుకోవచ్చు. నేను డ్రైది ఇట్లా రోస్ట్ చేసింది కరివేపాకు ఉంచుకుంటే చాలా రోజులు ఉంటుంది బయట. ఆ వీడియో కూడా మీకు నా ఛానల్లో చూడండి కావాలంటే. ఇప్పుడు ఇది ఇట్లా పెట్టేసి మన మిక్సీ జార్లో మనం ఇట్లా కోర్స్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మీరు అసలు మిక్సీ వేయంగానే అసలు ఈ స్మెల్లే అసలు అదిరిపోతుంది, అంత బాగుంటుంది స్మెల్. ఇప్పుడు మనం చింతపండు కూడా ఇట్లాగా తీసి కడిగి ఉంచుకుందాం. మీరు చింతపండు కాకపోతే ఇట్లాగా రెడీమేడ్ టామరిండ్ పేస్ట్ దొరుకుతుంది, అదన్నా సరే యూస్ చేసుకోవచ్చు. నేను ఇది యూస్ చేస్తాను, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది నాకు. మీరు నార్మల్ చింతపండు యూస్ చేస్తే ఒక నిమ్మకాయ సైజ్ అంతా కడిగేసి నీళ్ళు వేసి పక్కన పెట్టి ఉంచుకోండి చింతపండు రసం తీసి. లేదంటే ఈ పేస్ట్ వాడుకోండి డైరెక్ట్గా, మీరు ఆ ప్రొసీజర్ కూడా ఉండదు మీకు, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా స్టవ్ వెలిగించి ఇలా గిన్నె ఒకటి పెట్టుకోండి చారు కోసం. మరి మనం డైరెక్ట్ ఇంకా ఇందులోనే పోపు వేసేస్తాం ఫస్టే. ఇప్పుడు ఇట్లా ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక రెండు టీ స్పూన్స్ వేసాను ఆయిల్. మెంతులు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది చారులో కానీ సాంబార్లో కానీ మెంతులు పోపులో వేస్తే. ఇప్పుడు ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపిన మిక్స్ ఇది వన్ టీ స్పూన్ వేస్తున్నాను. నేను మిక్స్ రెడీగా పెట్టుకొని ఉంచుకుంటా ఒక డబ్బాలో, వంట చేసినప్పుడు ఈజీగా ఉంటుంది ప్రొసీజరు. కాబట్టి అలా పెట్టుకుంటే కాస్త బాగుంటుంది ఫాస్ట్గా వంట అవ్వాలంటే. ఇప్పుడు ఇది ఆయిల్ వేడెక్కి కొంచెం పోపు వేగిన తర్వాత ఇగోండి మిరపకాయలు ఒక నాలుగు నుంచి ఆరు వేసుకోండి. మీరు పెప్పర్ వేసిన ఘాటు మీకు ఎక్కువ వస్తుంది కాబట్టి మిరపకాయలు ఇట్లా వేసుకుంటే తక్కువ చాలు. ఇందులో కొంచెం కరివేపాకు మళ్ళీ వేస్తాను, ఫ్రెష్ కరివేపాకు వేసాను ఇందులో. ఇది వేసిన తర్వాత ఒకసారి పోపు కూడా వేపేసుకోండి. వేగుతుండగా మీకు మనం ఆల్రెడీ పెట్టి ఉంచుకున్నాం కదండి మిక్సీ పట్టి, అది వేసేసుకోండి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు వేస్తుంటే, ఇది వేగి వేగుతుండగా ఆయిల్లో చాలా బాగుంటుంది స్మెల్, టేస్ట్ కూడా ఇంకా అసలు అదిరిపోతుందిలేండి.
ఇవి వేసి ఇట్లా మిక్స్ చేస్తూ వేపుకోండి. మీరు ఇంగువ కూడా వేసుకోండి, కొంచెం బాగుంటుంది. కొద్దిగా వేసుకోండి ఇంగువ. ఇంగువ కూడా వేసిన తర్వాత ఇవన్నీ ఇంకా వేగిన తర్వాత మనకి పోపు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులో మనం ఇంకా డైరెక్ట్ ఇంకా చింతపండు రసం కానీ మనం చింతపండు పేస్ట్ జ్యూస్ కానీ వేసేసుకోవడమే. నేను ఫస్ట్ ఇందులో వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే నేను టామరిండ్ పేస్ట్ వాడుతున్నాను కాబట్టి. మీరు మామూలుగా చింతపండు రసం అయితే డైరెక్ట్గా ఇందులో చింతపండు రసం వేసేసుకోండి, అది పల్పు తీసేసి. నేను ఫస్ట్ వాటర్ వేసి తర్వాత ఇందులో చింతపండు పేస్ట్ ఉంది కదండి, రెడీమేడ్ పేస్ట్ ఇందులో వేసేస్తాను. మీరు మామూలుగా చింతపండు రసం వేసేసుకోండి. ఇంకా డైరెక్ట్ పోపు వేగిన వెంటనే ఇది వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక రెండు టీ స్పూన్స్ చింతపండు పల్పు వేస్తున్నాను, టామరిండ్ పల్పు బాగుంటుంది కూడానండి ఇది. మనకు అర్జెన్సీగా ఏదైనా చేయాలంటే మనం ఇది వాడుకుంటే బాగుంటుంది. నేను పులిహోరలు కూడా ఇది కూడా వాడుతుంటాను, చాలా బాగుంటుందండి, చాలా ఈజీ అయిపోతుంది ప్రొసీజర్. ఇప్పుడు ఇందులో వాటర్ తగినంత వాటర్ వేసేసుకోండి. ఇంకా ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే పసుపు కూడా మనం వేయలేదు కదండి, పసుపు ఒక పావు టీ స్పూన్ వేసేసుకోండి. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలిపి బాయిల్ చేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ ఇది బాయిల్ అవ్వగానే మనకి చూడండి సరిపోతుంది. ఇప్పుడు మీరు జాగరి ఒక టీ స్పూన్ వేసుకోండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఇది ఆప్షనల్, స్కిప్ చేయండి. నేనైతే టామరిండ్ వేసినప్పుడు కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేస్తాను, చాలా బాగుంటుంది అది టేస్ట్. మీరు స్కిప్ చేసుకోండి కావాలంటే. దీనివల్ల ఏం స్వీట్నెస్ వచ్చేది, మనకు చాలా కొంచెం వేస్తాము. ఇప్పుడు ఫైనల్గా మీరు కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ బాయిల్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అసలు గుమగుమలాడే మిరియాల చారు మనకి రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, అయిపోయింది. ఇది మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఈ ఈ పాట్లో, ఈ మట్టి పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా కూడా మనకి నార్మల్ రసం కన్నా ఇది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి చలికాలంలో కానీ, లేదా ఫీవర్ వచ్చినప్పుడు కానీ, లేదా అన్నం తినాలనిపించిన తినాలనిపించదు కొన్నిసార్లు, అలాంటప్పుడు కూడా మనకి ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది. కొంచెం గ్లాస్లో వేసుకొని చల్లారిన తర్వాత తాగినా, కొంచెం వెచ్చగా చేసుకొని తాగినా మనకి నోటికి కూడా చాలా బాగుంటుంది. గొంతులో కూడా జలుబు ఏదైనా ఉన్నా కూడా దగ్గున్నా తగ్గిపోతుంది, హాయిగా ఉంటుంది మిరియాలు కాబట్టి. పైన కొంచెం కొత్తిమీర కొంచెం ముక్కలు చేసి వేసేసుకోండి, అయిపోయినట్టే ఇంకా మీ రసం. చక్కగా చారన్లో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అసలు పక్కన అసలు ఏం ఉండాల్సిన అవసరం లేదు కర్రీస్ అట్లా అనిపిస్తుంది. ఒక ఫ్రై కర్రీస్ కానీ పాపడ్స్ కానీ ఏదన్నా పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన ఈజీ రసం ఇది. Thank you for watching.